Five, four, three, two, one, zero.
Shri Vasavi VCI వారి నిత్యవార్త సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: V one zero two A, V two zero three A, V two zero four A, V three zero two A జిల్లాల్లో కోలాహలంగా ఓబీటీఎస్ శిక్షణలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V one zero two A జిల్లా ఓబీటీఎస్ శిక్షణ విజయవంతం. V one zero two A జిల్లా ఓబీటీఎస్ శిక్షణ కార్యక్రమం VCI ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో కోలాహలంగా ముగిసింది. జిల్లాలోని ఆరు రీజియన్లకు చెందిన రీజియన్ చైర్పర్సన్లు అన్ని క్లబ్ల పిఎస్టీలకు శిక్షణ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. నూట యాభైకి పైగా వాసవియన్ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పైలట్ ఫ్యాకల్టీ పాతా సుదర్శన్ ముఖ్య అతిథిగా పాల్గొనగా, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA Nageswararao, international senior vice president Viswanatham Nagesh, international senior vice president multiple Vitta Doraiah, international vice president Erramalla Shravan Kumar, international vice president multiple Donthu Pandurangaiah, international joint secretary multiple Badam Kalavathi, international additional treasurer Mariyala Chandramouli Gupta, international director multiple Kotrike Bhaskar Gupta గౌరవ అతిథులుగా హాజరయ్యారు. ఇంకా రీజియన్ చైర్పర్సన్లు గుగ్గిళ్ల బాలరాజేష్, గుడ్డేటి నరసింహులు, కలకొండ వానవంతి, చంద్రమోహన్ నర్సేపల్లి, గంగిశెట్టి నవీన్ కుమార్, పోలా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కోలాహలంగా V three zero two A జిల్లా O B T S training. V three zero two A జిల్లా ఓబీటీఎస్ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. పైలట్ ఫ్యాకల్టీ రామలింగ గుప్తా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కో ఫ్యాకల్టీగా రవికీర్తి, డిపి రవిచంద్ర, ఎస్ఆర్ అనంతరాజు, సరళ రవి వ్యవహరించారు. మొత్తం పంతొమ్మిది క్లబ్లకు చెందిన డెబ్బై నాలుగు మంది పిఎస్టీలు పాల్గొన్నారు. గవర్నర్ ఏ ప్రభావతి ప్రకాష్ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఇంకా cabinet secretary Ashwath Narayanamurthy, cabinet treasurer B K Narendra Babu, vice governor N B Venkatesh Babu పాల్గొన్నారు. V two zero four A జిల్లా ఓబీటీఎస్ శిక్షణ విజయవంతం. V two zero four A జిల్లా ఓబీటీఎస్ శిక్షణ కార్యక్రమం చిలకలూరుపేట బాలాజీ కళ్యాణ మండపంలో విజయవంతంగా జరిగింది. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాష్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో పోలీసుటి శివసుబ్రహ్మణ్యం ప్రిసైడింగ్ ఆఫీసర్గా పాల్గొన్నారు. Cabinet secretary Tavva Nagamalleswararao, treasurer promoter Nageswararao, I E C ఆఫీసర్లు Kothamasu Kasi Viswanatham, Kothamasu Sujatha Lakshmi, K C P A V Sitaramayya, N R K C G F Kanamallapudi Srinivas, Vasavilli Srinivas, Potti Hanumantharao, ఆర్సీలు, క్లబ్ల పిఎస్టీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐఈసీ ఆఫీసర్లు క్లబ్ పిఎస్టీలకు టాస్క్ల గురించి వివరించారు. అనంతరం క్లబ్ పిఎస్టీలకు సర్టిఫికెట్లు ప్రదానం చేసి మినిట్స్ బుక్స్ విడుదల చేశారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
కోలాహలంగా ముగిసిన V two zero three A జిల్లా O B T S. V two zero three A జిల్లా ఓబీటీఎస్ శిక్షణ కార్యక్రమం ఫిబ్రవరి నాలుగవ తేదీన విజయవాడలోని లైబ్రరీ హాల్లో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు నూలి వెంకట రమణమూర్తి హాజరు కాగా ప్రిసైడింగ్ ఆఫీసర్గా గవర్నర్ కొత్త గణేష్ బాబు వ్యవహరించారు. గౌరవ అతిథులుగా అంతర్జాతీయ తక్షణ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు Vemula Hazratte Gupta, international senior vice president Mamidi Srinivasarao, international vice president Chinnam Ramakrishna, international vice president multiple M V N Ramachandrarao, international vice president multiple Tata Rajanikumari, Kotha Mukteswararao, international director Konagala Satyakrishna Prasad, international director multiple Majeti Ramachandrarao పాల్గొన్నారు. ఇంకా cabinet secretary Senagapalli Suresh, cabinet treasurer Chitturi Srinivasarao, vice governor Annam Sai Sunitha పాల్గొన్నారు. కో ఫ్యాకల్టీగా పివి నాగరాజు వ్యవహరించారు.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.